మనం కేవలం రోజులు గడిపేస్తున్నామా లేక నిజంగా జీవిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మనం ఒక క్రమబద్ధమైన ఆధ్యాత్మిక సాధన మన జీవితాన్ని ఎలా మార్చగలదో చూద్దాం. అంటే కేవలం బ్రతకడం నుంచి ఒక ఉద్దేశ్యంతో కూడిన ప్రయాణంగా ఎలా మార్చుకోవచ్చో తెలుసుకుందాం.
జీవిత పరమార్థమేంటి? కేవలం బ్రతకడమేనా? చాలాసార్లు ఈ ప్రశ్నను మనం పట్టించుకోం కదూ. ఆ రోజువారీ పనుల హడావిడిలో పడిపోతాం. ఏదో ఒక పెద్ద ఉద్దేశం లేకుండానే రోజులు గడిచిపోతుంటాయి. ఈ దిశానిర్దేశం లేకపోవడమనేది మనలో చాలామంది ఏదో ఒక సమయంలో ఎదుర్కొనే సమస్యే.
ఈ మాటలు చూడండి, ఎంత శక్తివంతంగా ఉన్నాయో. మానవ జీవితమంట ఒక మూర్ఖుడి చేతిలో ఉన్న వజ్రాలహారం లాంటిదట. దాని విలువ తెలియనివాడు దానితో ఆడుకుంటూనే ఉంటాడు. చివరికేమవుతుంది? ఆ దారం తెగి విలువైన పూసలన్నీ చెల్లాచెదరైపోతాయి. ఇది మన జీవితం ఎంత విలువైనదో, కాని దాన్ని వృధా చేయడం ఎంత తేలికో చాలా స్పష్టంగా గుర్తుచేస్తోంది.
సరే, మరి ఈ ప్రయాణాన్ని అర్థం చేసుకోవడానికి మనం ఈ నాలుగు అంశాలని వివరంగా చూద్దాం. మన జీవితం యొక్క విలువ, మన స్వీయ ప్రయత్నం యొక్క ప్రాముఖ్యత, క్రమబద్ధమైన సాధనాశక్తి, ఇంకా కొన్ని ప్రత్యేక ఆచారాలు.
ఓకే, ముందుగా మొదటి అంశం, విలువైన జీవితం యొక్క ప్రాముఖ్యత. ఇక్కడ అసలు సమస్య ఏంటంటే మనలో ఉన్న అసలైన సామర్థ్యాన్ని మనం ఉపయోగించుకోకపోవడం. చాలామంది తమలో ఉన్న అపారమైన శక్తిని గుర్తించకుండా ఒక యాంత్రికమైన దినచర్యలో చిక్కుకుపోతారు.
జంతువులకి మనకీ తేడా ఏంటి? కేవలం తినడం, నిద్రపోవడం, సంతానాన్ని కనడం. ఈ చక్రంలోనే ఉండిపోతే మన ప్రత్యేకతేముంది? దానిని దాటి మన వర్తమానాన్ని ఇంకాస్త మెరుగ్గా, మన భవిష్యత్తుని మరింత ఉజ్వలంగా తీర్చిదిద్దుకోవడంలోనే అసలైన మానవ మేధస్సుంది. అర్థవంతమైన జీవితం వైపు మనం వేసే మొదటి అడుగు అదే.
ఇక రెండవ అంశం, స్వీయ ప్రయత్న సూత్రం. దీన్నే మనం పరివర్తనకు చోదక శక్తి అనొచ్చు. మరి ఆ యాంత్రిక జీవితం నుంచి బయటపడటం ఎలా? మన సామర్థ్యాన్ని వెలికితీయడం ఎలా? దీనికి సమాధానం ఎక్కడో లేదు, మనలోనే ఉంది. అదే స్వీయ ప్రయత్నం.
చూడండి, మార్పు అనేది బయట నుంచి రాదు, అది మన లోపలి నుంచే మొదలవ్వాలి. ఇక్కడ కొన్ని ఉదాహరణలు చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. తల్లి గర్భం పిండానికి పోషణ, రక్షణ అన్నీ ఇస్తుంది, నిజమే. కాని బయట ప్రపంచంలోకి రావాలంటే ఆ పిండమే కష్టపడాలి, పోరాడాలి. అలాగే కోడిపిల్ల కూడా పెంకును పగలగొట్టుకొని బయటకు రావాల్సింది అదే. దైవిక కృప ఉన్నప్పటికీ సాధన చెయ్యాల్సింది మనమే. అంతర్గత ప్రయత్నం అంత ముఖ్యం.
ఇదిగో, ఈ సూక్తి కూడా అదే చెబుతోంది. ఈశ్వర్ మాత్ర ఉన్హీకి సహాయతా కర్తా హై జో అప్నీ సహాయత ఆప్ కర్తే హై. అంటే ఎవరైతే వాళ్లకు వాళ్లు సహాయం చేసుకుంటారో వాళ్లకే దేవుడు సహాయం చేస్తాడు. ఎంత స్పష్టంగా ఉందో కదా! దేవుడి సహాయం కూడా మన వ్యక్తిగత కృషి మీద, మన ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుందన్నమాట.
అయితే మరి మన ప్రయత్నానికి అతిపెద్ద అడ్డంకి ఏంటి? అది బయట ఎక్కడా లేదు, మన లోపలే ఉంది. దాని పేరే అసంయం. సింపుల్గా చెప్పాలంటే స్వీయ నియంత్రణ లేకపోవడం. మన సామర్థ్యాన్ని, మన శక్తిని వృధా చేయడమే అసంయం. ఇది మన అందరిలో ఉన్న అతిపెద్ద శత్రు. సరే, ఇప్పటిదాకా సమస్యేంటో చూశాం. ఇప్పుడు పరిష్కారం వైపు వెళ్దాం. అదే మన మూడో అంశం, క్రమబద్ధమైన సాధన యొక్క శక్తి. దీని ద్వారానే మనమొక క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని నిర్మించుకోగలం. ఒక్కసారి ఆలోచించండి. ఒక కారు ముందుకు వెళ్లాలంటే దాని టైర్లలో గాలి ఉండాలి కదా. అలాగే రైలు నడవాలంటే ఇంధనం కావాలి. మన ఆధ్యాత్మిక ప్రయాణం కూడా అంతే. దానికి కూడా ఎప్పటికప్పుడు ఒక పునరుద్ధరణ, ఒక రీఛార్జ్ అవసరం. ఈ క్రమబద్ధమైన సాధనే ఆ రీఛార్జ్. లేకపోతే మన ప్రయాణం కూడా మధ్యలోనే ఆగిపోయే ప్రమాదం ఉంది. దీనికి పునాది మన రోజువారీ దినచర్య. ఇదిగో ఈ 4 స్తంభాలు చూడండి. ఉదయం లేవగానే ఆత్మబోధ అంటే స్వీయావగాహన, ఆ తర్వాత భజన అంటే భక్తి, మధ్యాహ్నం మననం అంటే ఆలోచన, ఇక రాత్రి నిద్రపోయే ముందు తత్వబోధ అంటే సూత్రాలను అర్థం చేసుకోవడం. ఈ నాలుగింటితో మన రోజుని నిర్మించుకుంటే ప్రతిరోజూ ఒక ఉద్దేశంతో గడుస్తుంది. రోజువారీ దినచర్యతో పాటు వారానికి ఒకసారి మనల్ని మనం రీసెట్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ 4 వారపు క్రమశిక్షణలు ఉన్నాయి. అవే ఉపవాసం, బ్రహ్మచర్యం, మౌనం, ఇంకా ప్రాణసంచయం. వీటి మీద దృష్టి పెడితే ఒక వారపు రీస్టార్ట్ లాంటిదనమాట.
వీటిని కొంచెం వివరంగా చూస్తే, ఉపవాసం ఇది మన జీర్ణ వ్యవస్థకు విశ్రాంతి ఇవ్వడానికి, నాలుక మీద నియంత్రణ కోసం. బ్రహ్మచర్యం అంటే శారీరక మానసిక శుభ్రత. మౌనం కనీసం 2 గంటల పాటు పాటించడం వల్ల మన మాట మీద మనకు అదుపు వస్తుంది. ఇక ప్రాణ సంచయం ఇది ఒక రకమైన శ్వాస వ్యాయామం, మన జీవశక్తిని పెంచుకోవడానికి. ఇవన్నీ మనల్ని సంపూర్ణంగా బలోపేతం చేస్తాయి.
సరే, రోజువారీ వారపు సాధనల తర్వాత ఇప్పుడు మనం చివరి అంశానికొచ్చాం. ప్రత్యేక పండుగలు, ఆచారాలు. ఇవి సంవత్సరానికి రెండుసార్లొచ్చే లోతైన, తీవ్రమైన సాధనలు. సంవత్సరానికి రెండుసార్లు వచ్చే నవరాత్రులు మనకొక గొప్ప అవకాశమిస్తాయి. ఈ సమయంలో చేసే అంకిత భావంతో కూడిన సాధననే అనుష్ఠానం అంటారు. అంటే ఒక నిర్దిష్ట లక్ష్యంతో తీవ్రంగా చేసే సాధన అన్నమాట.
ఈ అనుష్ఠానం వ్యవధి సరిగ్గా 9 రోజులు. ఈ 9 రోజులు పూర్తిగా మన ఆధ్యాత్మిక పురోగతిపైనే దృష్టి కేంద్రీకరించాలి.
మరి ఈ 9 రోజుల్లో ఏం చేయాలి? ముఖ్యమైన సాధన గాయత్రీ మంత్రాన్ని 24,000 సార్లు జపించడం. ఇది చాలా శక్తివంతమైన ప్రక్రియ. మనసును లోతుగా శుద్ధి చేసి మన చైతన్యాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. ఈ జపంతో పాటు కొన్ని కఠినమైన నియమాలు కూడా పాటించాలి. ఆహార నియంత్రణ, ఇది శరీరాన్ని శుద్ధి చేస్తుంది. బ్రహ్మచర్యం శక్తిని కాపాడుతుంది. స్వయం సేవ అంటే మన పనులు మనమే చేసుకోవడం. ఇంకా చాలా సాధారణ జీవితం గడపడం. ఈ నియమాలన్నీ మన ఏకాగ్రతను పెంచడానికి సహాయపడతాయి. ఈ 9 రోజుల్లో సంపాదించిన ఆధ్యాత్మిక శక్తి రాబోయే 6 నెలలపాటు మనకొక రక్షణ కవచంలా ఉంటుంది. ఇక ఈ 9 రోజుల సాధన ఎలా ముగుస్తుందంటే, మొదట అగ్నిహోత్రం అంటే ఒక చిన్న హోమం చేస్తారు. తర్వాత బ్రహ్మభోజనం. ఇప్పుడు ఆ స్థానంలో దైవిక స్త్రీశక్తికి ప్రతీకగా 9 మంది చిన్న బాలికలకు భోజనం పెడుతున్నారు. చివరగా ప్రసాదం పంచుతారు. ఇక్కడొక మంచి సూచన ఏంటంటే, స్వీట్ల బదులు మంచి జ్ఞానాన్నిచ్చే పుస్తకాలను పంచిపెడితే దాని ప్రభావం ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో మనం ఇప్పటిదాకా చూసిన ఈ రోజువారీ, వారపు, వార్షిక సాధనలు వీటన్నింటి అంతిమ లక్ష్యమొక్కటే, అదే సంయమం సాధించడం. అంటే ఆత్మపై పూర్తి పట్టు సాధించడం. మొదట మనం చెప్పుకున్న అసంయం అనే శత్రువుని జయించి సంయమం అనే స్థితికి చేరుకోవడమే అసలు గమ్యం.
సరే, ఇప్పుడు ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం. మనం ఇవాళ చర్చించుకున్న ఈ పద్ధతులలో ఉపవాసం, మౌనం, క్రమబద్ధమైన సాధన ఇలా ఎన్నో ఉన్నాయి. వీటిలో ఏ ఒక్క స్వీయ నియంత్రణను స్థిరంగా పాటిస్తే ఒకరి జీవితంలో దాగి ఉన్న గొప్ప సామర్థ్యాన్ని బయటకు తీసుకురాగలదు? ఒక్కసారి ఆలోచించండి.